నమస్కారం మిత్రులారా, అందరు good morning. This is Suranna. ఖచ్చితంగా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అయితే అవినీతి, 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 ఎక్కడ చూసినా అవినీతే కనిపిస్తుంది. ఏ డిపార్ట్మెంట్లో చూసినా అవినీతే కనిపిస్తుంది. చేప కింద నీరులాగా అవినీతి ప్రవహిస్తుంది. మీరు నమ్ముతారో లేదో, హైదరాబాద్లో ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఎక్కువ అవినీతి జరుగుతుంది అని ఆలోచిస్తే దాదాపు అన్ని డిపార్ట్మెంట్లో బాగా అవినీతి జరుగుతుంది. అది వీళ్ళు పరిశీలిస్తే నాకు కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. అసలు అవినీతి ఏంది, ఎవరు అవినీతి బాగా చేస్తాను, ఎక్కడ ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది, ప్రభుత్వానికి చెందాల్సిన ఆదాయం ఎవరి చేతుల్లో వెళ్తుంది అని నేను దాదాపు ఒక సంవత్సరం పాటు కీ స్టడీ చేశాను. దాంట్లో పచ్చి నిజాలు బయటపడ్డాయి. ఎగ్జాంపుల్ నేను చెప్తా. జిఎస్ఎంసీలో విపరీతంగా అవినీతి ఉంటుంది ఫ్రెండ్స్. జిఎస్ఎంసీని ఏమంటారు తెలుసు? Greater Hyderabad municipal corporation. ఇది జిఎస్ఎంసీ డెఫినేషన్. నేనేమంటున్నా అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్. అర్థమవుందా? Greater Hyderabad municipal corruption, it's called GHMC. దాదాపు అమ్రాపాలి రొనాల్డ్ రాస్ కావచ్చు, అమ్రాపాలి కావచ్చు, ప్రస్తుతం ఉన్న ఇలాంబర్తి కావచ్చు, దీనికి కమిషనర్గా వ్యవహరిస్తాను. వీళ్లకు ఎప్పుడు చెప్పే మాట ఒకటే ఒకటి, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కాదు sir, greater Hyderabad municipal corruption. మీరు నిజంగా మీ పదవులకు అన్యాయం చేస్తాను, మీ బాధ్యతను మర్చి పని చేస్తాను. ఈ హైదరాబాద్లో మిత్రులారా మీరు గమనించండి, ఎంత దుర్మార్గులు అంటే ఈ జిఎస్ఎంసీలో, ఈ జిఎస్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్లో 100 బిల్డింగ్లు నిర్మాణం అయితే దాంట్లో 80 బిల్డింగ్లు అక్రమ నిర్మాణాలే. అర్థమైందా? 80 బిల్డింగ్లు అక్రమ నిర్మాణాలే. ఈ హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఎక్కువ పర్మిషన్లు స్టిల్ +2 ఇస్తారు భవనాలకి. స్టిల్ +2 మాత్రం పర్మిషన్ ఇస్తారు. కానీ స్టిల్ +5 కడతారు, కొందరు 6 కడతారు, కొందరు 8 కడతారు, కొందరు 10 కడతారు. ఎంత పర్మిషన్ తీసుకొని స్టిల్ +2 తీసుకొని ఇక ఫ్లోర్ల మీద ఫ్లోర్లు వేస్తారు. ఇది చాలా రోజులలో పేపర్లో వైరల్ అవుతుంది, అనేక పేపర్లో వస్తుంది. అసలు ఏంది వ్యవహారం అని బాగా పరిశీలిస్తే ఒకటే ఒక నిజం తెలిసింది ఏంటంటే, ఎన్నెన్న ఫ్లోర్లు కట్టుకోండి మాకింత కమిషన్ ఇవ్వండి, ఎన్నెన్న ఫ్లోర్లు కట్టుకొని మాకింత కమిషన్ ఇవ్వండి అనే తీరు ఉంటుంది. ఎక్కడ చూసుకో, ఇటు ఉప్పలు చూసుకున్నా, అటు పోచారం చూసుకున్నా, అటు నాగారం చూసుకున్నా, కీసర దమ్మాయిగూడలో అక్రమ నిర్మాణాలు షెడ్లు నిర్మాణం అవుతాయి. ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా షెడ్లు అవుతాయి. కొందరైతే ఏకంగా డబల్ పర్మిషన్లు తీసుకుని షెడ్ నిర్మిస్తారు భవనాలు. ఇటు దిల్సుఖ్ నగర్ కావచ్చు, ఉప్పల్ కావచ్చు, ఈ ఏరియాలో కూడా విపరీతంగా అక్రమ నిర్మాణాలు జరుగుతాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే నా దగ్గర ప్రస్తుతం ఉన్న డాక్యుమెంట్స్ వారసిగూడ సీతాఫల్ మండికి సంబంధించిన డాక్యుమెంట్స్. ఎక్కడ? వారసిగూడ సీతాఫల్ మండి. మమ్మల్ని చాలామంది పిలిచారు అక్కడ, సూరన్న మీరు టీవీలో చాలా బాగా మాట్లాడుతారు, ఒకసారి వారసిగూడ రండి, సీతాఫల్ మండి రండి, స్టడీ చేయండి, నిజంగా ఎన్ని ఫ్లోర్లు పర్మిషన్ తీసుకున్నాడు, ఎంత కడుతున్నాడు మీకు అర్థమవుతుందని చెప్తే మేము వెళ్తే నిజంగా స్టన్ అయ్యా నేను. నిజంగా సీతాఫల్ మండిలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలు మామూలుగా లేవు. వారసిగూడ, సీతాఫల్ మండి, హనుమాన్ నగర్, తార్నాక ఈ పరిధిలో కూడా విపరీతంగా బిల్డర్లు రెచ్చిపోతారు. నన్ను ఏమన్నా అర్థమైందా? దాని గురించి నేను చెప్పబోయే ముందు ఇంకో విషయం నేను చెప్తా. దీనికి సంబంధించిన విషయం నేను వివరించే ముందు ఇంకో విషయం చెప్తా, స్కిప్ కాకుండా వినండి మిత్రులారా. అయితే ఈ జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న అధికారులు కావచ్చు, ఎవరు ఉంటారంటే హై లెవెల్ ఐఏఎస్ లెవెల్ ఉంటారు, జోనల్ కమిషనర్ ఉంటారు. అంటే వీళ్ళు ఐఏఎస్ క్యాడర్ వీళ్ళది, వీళ్ళు కొంచెం పర్లేదు స్ట్రిక్ట్గా ఉంటారు జోనల్ కమిషనర్లు, అక్కడక్కడ అమ్ముడు పోతారు వీళ్ళు కూడా. దాని తర్వాత ఎవరంటారు డీసీ ఉంటారు, డిప్యూటీ కమిషనర్ ఉంటారు. వాళ్ళ తర్వాత టౌన్ ప్లానింగ్ ఉంటారు, ఇంకా మళ్ళీ మున్సిపల్ కమిషనర్ ఉంటారు, వీళ్ళ కింద చైర్మన్ ఉంటారు. వీళ్ళందరూ ఒకటే డిపార్ట్మెంట్. జోనల్ కమిషనర్ కావచ్చు, డిప్యూటీ కమిషనర్ కావచ్చు, అసిస్టెంట్ సిటీ ప్లానర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారి కావచ్చు, వాళ్ళ కింద చైర్మన్లు కావచ్చు, వీళ్ళందరికీ మామూలుగా ఉండదు. ఇక మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్కొక్క బిల్డింగ్ మీద ప్రభుత్వానికి దాదాపు 20 లక్షలు నుంచి 30 లక్షలు నష్టం వస్తుంది ఒక్కొక్క బిల్డింగ్ మీద. మరి ఈ డబ్బు ఎవరి దగ్గర వెళ్తుంది అంటే దీంట్లో సగం డబ్బు అధికారులు తింటారు. జోనల్ కమిషనర్ దగ్గర నుంచి మున్సిపల్ కమిషనర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, అసిస్టెంట్ సిటీ ప్లానర్లు, వీళ్ళు సగం డబ్బు తింటారు. నిజంగా ఎట్లా నష్టం అంటే చూడండి, స్టిల్ ప్లస్ 2కు పర్మిషన్ తీసుకున్నాను అనుకో, 50,000 ఆ యొక్క ప్రదేశం బట్టి 60,000 గవర్నమెంట్ కడతారు, ప్లస్ కడతారు స్టిల్ ప్లస్ 2 తీసుకొని. కానీ 5 ఫ్లోర్లు నిర్మిస్తారు. ఈ 5 ఫ్లోర్లకు వీళ్ళు గవర్నమెంట్కి ఆదాయం కట్టరు. మరి ఈ నిర్మించిన ఎవరికి ఆదాయం కడతారు? ఇగో జోనల్ కమిషనర్ కొంచెం ముడుపులు ఇస్తారు, డిప్యూటీ కమిషనర్ కొన్ని ఇస్తారు, ఆ టౌన్ ప్లానింగ్ అయితే ఇక విపరీతంగా ఇస్తారు, కమిషనర్కి విపరీతంగా ఇస్తారు. అంటే వీడే ఈ బిల్డర్ ఏం చేస్తాడు, 2 ఫ్లోర్లకి పర్మిషన్ తీసుకొని 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు కట్టుకొని మిగతా 4 ఫ్లోర్లు అమ్ముకుంటాడు. ఒకదానికి కోటి రూపాయలు అనుకోండి ఎగ్జాంపుల్, 4 కోట్లు ఒకదాని మీద లాభం వస్తాయి ఆయనకి. ఒక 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 బిల్డింగ్ మీద 4 కోట్లు ఒక బిల్డింగ్. అట్లా ఒక బిల్డర్ దాదాపు వందల బిల్డింగ్ నిర్మిస్తాడు. అంటే ఇక గమనించండి, ఇక్కడ కరప్షన్ ఎంత ఘోరంగా జరుగుతుందంటే ఈ డబ్బంతా ప్రభుత్వానికి వెళ్ళాలి. ఈ 6 ఫ్లోర్లు 8 ఫ్లోర్లు నిజంగా మేము పర్మిషన్ తీసుకుంటే కనుక ఆ డబ్బంతా ఎవరికి వెళ్తుంది? ప్రభుత్వానికి వెళ్తుంది. పర్మిషన్ కోసం అప్లై చేస్తాం, టీఎస్పీ పాస్ కావచ్చు, జిహెచ్ఎంసీలో కావచ్చు, మనం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఒక బిల్డింగ్ కట్టాలంటే, దానికి వెళ్తుంది. కానీ 2 ఫ్లోర్లకే డబ్బులు కట్టేసి 5 ఫ్లోర్లు కట్టడం వల్ల ప్రభుత్వ ఆదాయం గండి ఏర్పడుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, వరదలు వచ్చే అవకాశం చాలా ఉంటుంది. నెంబర్ 3, సెట్ బ్యాక్స్ లేకుండా కడతారు కాబట్టి ప్రమాదాలు తొందరగా జరుగుతాయి. నెంబర్ 4, దీనికి సెల్లార్లు ఉంటాయి కాబట్టి ఈ సెల్లార్ల వల్ల భవనాలు కూలిపోయే ప్రమాదం ఉంటుంది. నెంబర్ 5, భూగర్భ జలాలు ఎండిపోయి మొత్తం వాటర్ కొరత ఏర్పడుతుంది. ఇవన్నీ ఒక అక్రమ నిర్మాణం ద్వారా జరిగే పరిణామాలు. కానీ వీళ్ళు మాత్రం క్షేమంగా ఉంటారు. జోనల్ కమిషన్లు అమ్ముడు పోతారు, డిప్యూటీ కమిషన్లు అమ్ముడు పోతారు, మున్సిపల్ కమిషన్లు అమ్ముడు పోతారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు, చైర్మన్లు అందరూ కూడా సంపాదించి సంపాదించి వాళ్ళ జేబులు నింపుకుంటారు. ఒక్క బిల్డింగ్ మీద ఇందరు మంది సంపాదిస్తారు. ఇక ప్రభుత్వ ఆదాయం ఎట్లా గండి పడదు? ఇక ఈ విషయం మాట్లాడదాం. ఇక ఇది అంతా జరుగుతుంది, ఇదంతా ప్రతి ఏరియాలో జరిగే స్కామ్ ఇదే. ఇక దీనిలో కార్పొరేటర్ వ్యవహారం ఇంకా ఎక్కువ. కార్పొరేటర్తో మాట్లాడకున్నా ప్రభుత్వానికి నేను డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మా కార్పొరేటర్ తోపు, ఆయనకు 5 లక్షలు ఇచ్చిన నేను, మున్సిపల్ కమిషనర్ 2 లక్షలు ఇచ్చినా నేను నాకు ఎవరు అవసరం లేదని చెప్తారు. మాలాంటి వాళ్ళ వ్యక్తులు ప్రశ్నించడానికి వెళ్తే ఆ భవనాల దగ్గర ఏ కెమెరా ఆఫ్ చేయి, కెమెరా సెల్ ఆఫ్ చేయి, ఫోటోలు తీయకు, వీడియోలు తీయకు అంటారు. అరే అన్న మీరు అక్రమ నిర్మాణం చేస్తానన్నా కమిషనర్కి చెప్తున్నానంటే, ఏ కమిషనర్కి నువ్వు చెప్పేది ఏంది? నేను కమిషనర్ డబ్బులు ఇచ్చాను కదా, మా కార్పొరేటర్ మాట్లాడుకుంటున్నా ఏమైనా నువ్వేంది మాట్లాడుతుంటారు వాళ్ళు. అంటే తద్వారా నేనేమంటా అంటే పేదరికం పెరుగుతుంది. ఎవరి ద్వారా? ఇలాంటి వాళ్ళ ద్వారా పేదరికం పెరుగుతుంది, సమాజం నాశనం అవుతుంది, అవినీతి పాకుతుంది. ఇంకా అధికారులు డెవలప్ అవుతారు కదా, ఒక పేద విద్యార్థిని డెవలప్ కావట్లేదు కదా, అధికారులు డెవలప్ అవుతారు. వాళ్ళ లక్ష లక్షల జీతాలు తీసుకుంటారు, వాళ్ళ వీళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకుంటారు. ఎంత ఘోరాది ఘోరం అంటే మీకు చూపిస్తాను మిత్రులారా, కొన్ని నేను చూపించకుంటే నన్ను నమ్మరు మీరు. ఇది నేను కొన్ని ఇవి ప్రజెంట్ సీతాఫల్ మండి వారసిగూడలో జరుగుతున్న ఫిర్యాదులు మిత్రులారా. ఇక్కడ మేము కంప్లైంట్ కాపీ రెడీ చేశాం, ఓకేనా. కంప్లైంట్ కాపీ ఈరోజు మేము ఇవ్వబోతున్నాం. ఇక్కడ జోనల్ కమిషనర్ ఆఫీస్లో ఇవ్వబోతున్నాం. ఇది ఎక్కడ జరుగుతుందంటే వారసిగూడలో జరుగుతుంది. దీని పర్మిట్ నెంబర్ కూడా ఉంది. నిజంగా అక్రమం ఈ నిర్మాణం ఎట్లా సూరన్న అని నువ్వు అనొచ్చు, నేను చెప్తా దానికి క్లియర్ చెప్తా. ఇది ఎక్కడ? వారసిగూడ, ఓకేనా. ఇది దీని పర్మిట్ నెంబర్ 4074555 సంథింగ్ ఉంది పర్మిట్ నెంబర్. చూడండి, ఇతని పేరు ఏంటంటే శ్రీ ఏ సుబ్బాలక్ష్మి అట. ఎవరు? శ్రీ ఏ సుబ్బాలక్ష్మి. వాస్తవానికి ఎవరో తెలియదు నాకు, నేను చదివే పేర్లు ఎవరో, బిల్డర్లు ఎవరో నాకు తెలియదు. నేను స్టడీ చేస్తున్నా కాబట్టి నా దగ్గర వచ్చిన డాక్యుమెంట్స్ ప్రకారం నేను మాట్లాడాలి, నేను స్టడీ చేస్తున్నా కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏ సుబ్బలక్ష్మి సన్ ఆఫ్ రాధాకృష్ణమూర్తి అట. ఓకే, పేర్లు బాగున్నాయి, మంచిది. బిల్డింగ్లు 10 ఫ్లోర్లు కట్టుకున్నా నాకు సంబంధం లేదు, కానీ ఆ దుర్మార్గుడు అధికారి ఎట్లా పర్మిషన్ ఇస్తాడు? నేను అధికారిని తిడతా, నేను బిల్డర్ను ఓనర్ను నేను తిడతా, అధికారిని తిడతా. ఆ దుర్మార్గుడు పర్మిషన్ ఇవ్వకపోతే వీళ్ళు ఇట్లా ప్రభుత్వ ఆదాయాన్ని గండి పెట్టరు కదా. ఈ సుబ్బలక్ష్మి పేరు మీద ఎంత ఉందంటే దీని పర్మిషను, ఇది ఎక్కడ కాలనీ వారసిగూడలో ఉంటుంది, ఓకేనా. దీని permission proposed construction of individual residential building, plot number and something ఉంది. పర్మిషన్ ఇవ్వండి. With the reference subject reference cited the inform that you have obtained building permission of construction of still for parking 2 upper floors. 2 floors మాత్రం నిర్మించాలి. ఇది పర్మిషన్ కాపీ. సూరన్న ఏదైనా పర్మిషన్తోనే మాట్లాడతాడు. కానీ ఇక్కడ ఎన్ని ఫ్లోర్లు కడతాను చెప్తానా, చూడండి, 1 2 3 4 5 అంటే ఇప్పుడు 5వ ఫ్లోర్కు సిద్ధంగా ఉంది. పర్మిషన్ ఎంత తీసుకున్నారు? 2 ఫ్లోర్లు. ఎంత కడతారు? 5 ఫ్లోర్లు. ఓకేనా? ఇది ఇంకా దీనిలో ఒక విస్తుపోయే నిజాన్ని చెప్తా, లాస్ట్ చివరి దాకా వినండి. ఒక మంచి నిజంతో మీరు స్టన్ అవుతారు. ఏ సుబ్బలక్ష్మి, ఇది ఒకటి. ఓకేనా? డన్. ఎన్ని ఫ్లోర్? ఏ సుబ్బలక్ష్మి అనే వారికి 2 ఫ్లోర్లే పర్మిషన్ ఇస్తే 5 ఫ్లోర్లు కట్టుకుంటారు. ఇక్కడ సుబ్బలక్ష్మి రాంగ్ అనట్లేదు. ఇక్కడ ఎవరు? శ్రీ టిఎస్ లక్ష్మీనారాయణ అశ్విన్ కుమార్ అని ఒకటి ఉంది. రెండవది టిఎస్ లక్ష్మీనారాయణ అశ్విన్ కుమార్ ఒకటి ఉంది. ఇది పెద్ద జోక్ ఏంటంటే ఇక్కడ చూడండి మిత్రులారా, ఈ రెండు అడ్రస్లు కలిపి నేను రెడ్ మార్క్ వేసాక. ఎందుకు రెడ్ మార్క్ వేసానంటే ఒక దీని రీజన్ ఉంది. ఇది బిల్డింగ్, ఇదేంది బిల్డింగ్, దీనికి కూడా స్టిల్ ప్లస్ 2 పర్మిషనే. ఎంత? స్టిల్ ప్లస్ 2నే, కింద వదిలిపెట్టాలి, 2 ఫ్లోర్లు కట్టాలి. ఇది దానికి సంబంధించిన పర్మిషన్ కాపీ. ఇది ఎక్కడంటే ఎగ్జాక్ట్లీ సీతాఫలం మండిలో ఉంటుంది, ఇండస్ట్రియల్ కాలనీ ఉంటుంది సీతాఫలం మండిలో. ఇది కూడా టిఎస్ లక్ష్మీనారాయణ అని పేరుంది. 2 ఫ్లోర్లు మాత్రం కట్టాలి, కానీ 5 ఫ్లోర్లు కట్టిండు. దీనికి పెద్ద జోక్ ఏంటంటే ఒకే బిల్డింగ్ మీద 2 పర్మిషన్ తీసుకున్నారు. ఒకే బిల్డింగ్ మీద 2 పర్మిషన్లు. చూడండి ఎంత అన్యాయం అంటే, ఒకరిని ఒకరు మాత్రం పెళ్లి చేసుకోవాలి, ఇద్దరు ముగ్గురు పెళ్లి చేసుకుంటే ఘోరం ఉంటుందా? తప్పు కదా, నేరమని పరిగణిస్తారు కదా. మరి ఒకే బిల్డింగ్కి ఈ అధికారులు దుర్మార్గులు 2 పర్మిషన్లు ఎట్లా ఇస్తారు? ఇది వస్తుంది. ఇది గమనించండి, ఇదొక పర్మిషన్ కాపీ. ఓకేనా? ఇంకా ఇక్కడ పక్కన ఇంకోటి చేశా, ఇదొక పర్మిషన్ కాపీ. 1 2 1 2, ఇదొక పర్మిషన్ కాపీ, ఇదొకటి. అంటే ఏ బిల్డింగ్, ఒకే బిల్డింగ్ మీద 2 పర్మిషన్లు ఇయ్యచ్చా? డబల్ పర్మిషన్ తప్పు కదా. ఇది సుబ్బలక్ష్మిది ఒకటి చెప్పా, లక్ష్మీ ఇంకోటి చెప్పా. నేను మూడోది మళ్ళీ ఒకటి చెప్తా. ఇది ఓన్లీ ఒక దగ్గర జరుగుతున్న నిర్మాణం పక్క పక్కనే. ఇది హనుమాన్ నగర్, తార్నాకర్ ఉంటుంది హనుమాన్ నగర్. ఇక దీనికి కూడా స్టిల్ ప్లస్ 2 పర్మిషన్ అన్నీ ఉన్నాయి ఆధార్. ఇవన్నీ పట్టుకుని మేము జోనల్ కమిషనర్లో హెడ్ ఆఫీస్లో వెళ్ళబోతున్నాం ఈరోజు ఎగ్జాక్ట్ 11 o'clock. ఈ విషయాలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎవరైతే అధికారులు అమ్ముడు పోతారో వాళ్ళ మీద లోకాయుక్తలో కేసు పెట్టేసి ఖచ్చితంగా నడిబజారు లాగే పరిస్థితి తీసుకొస్తాం మేము. ఇది K Mallesh also unknown as Bangari Mallesh అంటే, తను బంగారి మల్లేష్ అంటారట. ఇక్కడ స్టిల్ ప్లస్ 2 పర్మిషన్ మాత్రమే. ఇది ఈ 2 ఫ్లోర్లకు గాను తను ఎంత ప్రభుత్వానికి ఎంత కట్టిందంటే 1,02,011, 2,018 118 రూపాయలు కట్టిండు ఈ 2 బిల్డింగ్లకు గాను.
అంటే అంత ఖర్చు చూపించిండు పేమెంట్ డీటెయిల్స్ మొత్తం. ఇక building permit fee, TSB user charge అట, కాంపౌండ్ వాల్ ఫీజు అట, రెయిన్ ఫాల్ అంటే ప్రతి దానికి ఉంటుంది ఇట్లా. ఇది బిల్డింగ్. ఇదేంటంటే 5 ఫ్లోర్లు ఉంది. ఎన్ని ఫ్లోర్లు ఉంది ఈ బిల్డింగ్? 5 ఫ్లోర్స్. 5 ఫ్లోర్లు ఈ బిల్డింగ్ ఉంది. అంటే స్టిల్ ప్లస్ 2 పర్మిషన్ తీసుకున్నాడు, 5 ఫ్లోర్లు కట్టిండు. దీనికి సంబంధించిన ఇంకోటి కూడా ఇది కూడా ఉంది. ఇది ఎక్కడంటే విద్యానగర్లో కూడా జరుగుతుంది. 2/2-2-3/244 TRT number 235లో ఇది ఒక అక్రమ నిర్మాణం జరుగుతుంది. అంటే నేను ఏం చెప్పానంటే మిత్రులారా, ఈ అక్రమ నిర్మాణాల వల్ల ఎవరి బతుకు మారుతుంది మీరు సమానం చెప్పండి. మీకు విస్తుపోయి నిజమని చెప్పానా, ఇవన్నీ నిర్మించేది ఒకటే బిల్డర్. ఇదే సంచలనమైన తీర్పు. అంటే ఈ బిల్డింగ్లు 4 బిల్డింగ్లు కాదు, 40 బిల్డింగ్లు ఉన్నాయి తనకి. ఈ బిల్డింగ్లను నిర్మించేది ఓనర్లు కాదు, బిల్డరు నిర్మిస్తాడు. అంటే ఒక బిల్డర్ వల్ల ప్రభుత్వానికి దాదాపు, నేను చెప్తున్నా నమ్ముతారో నమ్మనో మిత్రులారా, ఒక్క బిల్డర్ వల్ల దాదాపు 10 కోట్ల నష్టం, ప్రభుత్వానికి 10 కోట్ల నష్టం ఒక్క బిల్డర్ వల్ల. ఇది సంవత్సరానికి కాదు, నెలకు చెప్తున్నాను నేను. ఎన్నో బిల్డింగ్ కడతారు ఒక్కొక్క బిల్డర్. ఈ బిల్డర్లు ఎట్లా కడతారు? స్థలం ఉంటుంది, స్థలాన్ని మాట్లాడుకుంటారు, ఓనర్లతో మాట్లాడతారు, స్థలం నాకే నేను కట్టుకుంటా, 2 ఫ్లోర్లు మీకు ఇస్తా, 4 ఫ్లోర్లు అమ్ముకుంటా, 2 ఫ్లోర్లకు కానీ పర్మిషన్ తీసుకుంటా, 4 ఫ్లోర్లు నేను కట్టుకుంటా, ఈ 4 ఫ్లోర్లు నేను అమ్ముకుంటా, 2 నీకైతే ఈ 2 నాకైతే. దీంట్లో కొందరు కార్పొరేటర్ డబ్బులు ఇస్తారు, కమిషన్ డబ్బులు ఇస్తారు, ఎంతో కొంత ఒక దాదాపు 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెడతారు. ఇక మిగతా డబ్బులన్నీ జేబులు వేసుకుంటారు. ఈ జేబులు వేసుకున్న డబ్బులు అదే ప్రభుత్వానికి ఇస్తే బాగుంటుంది కదా. ఇది సూరన్న పోరాటం. ఇట్లా చేయరు వాళ్ళు. ఒకే బిల్డర్ అట, ఆ బిల్డర్ ఎవరో తెలియదు కానీ చెప్తాను అందరూ, ఈ బిల్డర్ ఎవరో తెలియదు. మల్లేష్ ఆట ఒకటి, భాస్కర్ 2. భాస్కర్ నేను చెప్పాను కూడా భాస్కర్ గురించి మీకు. హనుమాన్ నగర్ విద్యానగర్లో భాస్కర్ ఉంటారు. దాని తర్వాత టిఎస్ లక్ష్మీనారాయణ, ఈయన డబల్ పర్మిషన్ తీసుకుంటాడు. ప్లస్ సుబ్బాలక్ష్మి అనే సహోదరి. అంటే వీళ్ళందరూ కలిసి ఇది అంతా ఒకటే బిల్డర్ నిర్మిస్తాను. ఈ 4 కూడా, ఈ 4 చూపించా, 40 ఉన్నాయి తనకు సంబంధించిన. అక్కడ వెళ్ళి అడిగితే తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి అంటాడు. Builder Tirupati Reddy young and dynamic అట. ఆయన ఈ ఏరియాలో ఎలా చేస్తారని చెప్పాడు. ఆయన మొత్తం డాటా చిట్ట తీస్తే స్టిల్ ప్లేస్ 2 పర్మిషన్ తీసుకోవడం, బిల్డర్ మొత్తం 4-5 ఫ్లోర్లు లేపడం, అటు కార్పొరేట్లను మేనేజ్ చేయడం, ఇది జరుగుతున్న దందా. అంటే ఒక బిల్డర్ వల్ల 10 కోట్లు నష్టమైతే ఇలాంటి బిల్డర్లు హైదరాబాద్లో ఒక వేల మంది ఉంటారు. అర్థం, వేల మంది ఉంటారు. 1000 ఇంటూ 10 కోట్లు పడితే కొన్ని 10 ఎన్ని చెప్పండి, 1000 ఇంటూ 10 కోట్లు, 10,000 కోట్లు నష్టం అవుతుంది గవర్నమెంట్కి. ఇది వన్. ఇక ఈ లెక్క చూసుకోండి మీరు. ఇక అంటే ఎంత సమాజం విధ్వంసానికి గురవుతుందంటే చాలా గురవుతుంది. మిత్రులారా, సమాజం బాగుపడాలంటే, మనం బాగుపడాలంటే ఈ అవినీతి అంతంగా ఒకరికొకరి అందరం ప్రశ్నించాలి.
అందరు ప్రశ్నించాలి. ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తున్నా. దీని మీద ఈరోజు మేము ఫిర్యాదు చేయబోతున్నాం. ఇవన్నీ మేము పర్మిషన్ కాపీలతో సహా, ప్లస్ కంప్లైంట్ కాపీలు, బిల్డింగ్ ఫోటోలు, ఓనర్స్ నేమ్ అన్నీ పట్టుకుని వెళ్ళి మేము దాదాపు ఈరోజు జోనల్ కమిషనర్ ఆఫీస్లో ఇవ్వబోతున్నాం. నిజంగా జోనల్ కమిషనర్ గారు సికింద్రాబాద్ ఎక్సలెంట్, నిజంగా సెల్యూట్. మనం ఏ కాపీ ఇచ్చినా వెంటనే సో అంటే ఆలోచించి మంచిగా నిజంగా అవినీతి దీంట్లో ఉంటే స్టిల్ ప్లేస్ తీసుకుని ఒక్క ఫ్లోర్ ఎక్కువ కట్టినా, సెల్లార్ కట్టినా, సెట్ బ్యాక్ లేకుండా కట్టినా వెంటనే ఆయన నోటీసులు మెమోలు పంపిస్తాడు. అలాంటి అలాంటి అధికారులే కావాలి, అలాంటి వాళ్ళే చట్టసభలో ఉండాలి నా పోరాటం. ఖచ్చితంగా జోనల్ కమిషనర్ పైన నమ్మకం ఉంది. మీరు ఖచ్చితంగా ఈ భవనాలపైన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాం. ప్రభుత్వానికి గండి పడకుండా ఆపుతారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఇది సూరన్న టీవీ ఖచ్చితంగా చూడండి. Thank you very much. ఆధారాలు లేకుండా సూరన్న మాట్లాడు, విత్ ఆధారంతో మాట్లాడతాం. Thank you.